హాయ్ అండి. నిన్న నా వీకెండ్ ఎపిసోడులో ఫస్ట్ వచ్చిన ఆడియన్స్లో ఫస్ట్ ఒకడు తనుజ ఫ్యాన్స్ కదా, ఒక ఆమె అయితే మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడింది. తనుజ ఫ్యాన్ కాబట్టి తనుజనే బాగా ఆడుతుందని చెప్తున్నావు అమ్మా అని అక్కడ అంటున్నారు. తర్వాత ఇక్కడ కెప్టెన్సీ టాస్క్ జరిగింది. నిన్న కళ్యాణ్ పడాల వాళ్ళ నాన్నగారు లక్ష్మణ్ రావు గారు మాట్లాడిన మాటలు ఎంతమందికి నచ్చినాయి. కప్పు ముఖ్యం కాదు, ఆట ముఖ్యము, ఆట ఆడు, ఆట ఎలా ఆడుతున్నావు అనేది జనాలు డిసైడ్ చేస్తారు, నీకేమి ఇవ్వాలనుకుంటున్నారో జనాలు ఇస్తారు అనేది ఆ మాటలు ఒక మధ్యతరగతి తండ్రిగా మాట్లాడుతున్నప్పుడు కదా ఎంత బాగా అనిపించినాయి, ఎంతమందికి నచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే దెబ్బతిన్న మనిషికే తెలుస్తుంది దాని విలువ అనేది కదా. మేబీ వాళ్ళు పడ్డ స్ట్రగుల్స్ వల్ల అవన్నీ ఆయన ఈరోజు అనుభవించి చెప్తున్నాడు అన్నట్టుగా అనిపించిందండి. చాలా బాగా అనిపించింది, చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. కప్పు ముక్కం బిగులు అన్నట్టు కాకుండా ఆట ఆడే తీరు ముఖ్యం నాయన అని చెప్తున్నాడు. చాలా బాగా అనిపించింది. ఆయనకు చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయంట, లేకపోతే స్టార్టింగ్లో చాలా బాగుండేవాడంట. అలా తమ్ముడు అన్న మరి తమ్ముడే అనుకుంటా, ఆ అబ్బాయి కూడా చాలా సపోర్టింగ్గా ఉందన్నారు. నెక్స్ట్ భరణి గారి కోసము అంత పెద్ద సెలబ్రిటీ అయిన నాగ్ నాగబాబు గారు రావడము నిజంగా భరణి గారు షాక్ అయ్యారు నిజంగా. చా ఎందుకంటే తను ఉన్న ఆ హోదా ఆ పదవికి అంత పెద్ద మనిషి ఈ షో కోసం నా కోసం ఇంత టైం కేటాయించాడు అనేది ఎప్పటికీ ఆయనకి లైఫ్ లాంగ్ గుర్తుండే ఒక మంచి మెమొరబుల్ మూమెంట్ కదా. నెక్స్ట్ దివ్య తాత ట్రోఫీ వద్దు అంటూనే ట్రోఫీకి దగ్గర చేసే వెళ్ళిపోయాడా అనిపించింది. నెక్స్ట్ భరణి గారు ఫ్యామిలీ ఇచ్చిన హింట్స్ కూడా దివ్యకి ఎక్కడి వరకు అర్థమైంది, నిన్న చేసిన దానిలో నాకు సార్ ఇచ్చిన క్లారిటీ ఎంతవరకు వచ్చింది అనేది ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే కెప్టెన్సీ టాస్క్లో తనుజ తప్పే లేదంటే ఒక సైడ్ కొంచెం తప్పు ఉందండి. ఎందుకంటే అయిపోయింది వెళ్ళు అని అక్కడ చెప్ప అయిపోయింది కదా వెళ్ళు వెళ్ళు అనేది అక్కడ చూడాల్సింది. నిజం చెప్పాలంటే ఫస్ట్ తనుజ అది ఫిట్ అయింది అనుకొని చెప్పి సుమనన్నను వెళ్ళు అని చెప్పింది, కానీ అది ఫిట్ అవ్వలేదు. ఎందుకంటే తర్వాత తనే కొడుతుంది. యాక్చువల్గా తను అసలు సంచాలకగా అట్లా ప్రాపర్టీని కూడా టచ్ చేయకూడదు, సంచాలకగా తను దూరంగా ఉండి ఎంతవరకైనా చెప్పొచ్చేమో కానీ టచ్ కూడా చేయకూడదు. అయితే ఫిట్ అయింది అనుకొని ఈమెనే అనవసరంగా అక్కడ వెళ్ళు అని చెప్పకుండా ఉంటే అసలు నిన్న పర్ఫెక్ట్గా చేసింది తనుజ, కానీ డిసిజన్ మాత్రం సూపర్గా చెప్పింది. అక్కడికి నాకు సార్ ఎందుకు నాకు సార్ ఈ టాపిక్ తేలేదని అంటే యాక్చువల్గా ఈ వీక్ అంతా ఫ్యామిలీ వీక్ వచ్చేది కూడా ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేది, ఇది ఒక మంచి అకేషన్, మంచి మూమెంట్లో ఇలాంటివన్నీ డిస్కషన్ చేయాల్సి వస్తుందని అక్కడికి కొన్ని గొడవలు సాల్వ్ చేశాడు. సంచాలకగా అయితే వెళ్ళు అని చెప్పడం అయితే అక్కడ తప్పండి, కానీ ఫైనల్ డిసిజన్ మాత్రం రీతు. ఎందుకంటే రీతు చాలా రిలాక్స్గా ఆడింది, చాలా స్లోగా ఆడింది, కానీ పర్ఫెక్ట్గా పెట్టింది. కానీ సుమనన్నకు మాత్రము తనకు మించిన ఎఫర్ట్స్ పెట్టాడు, చాలా స్పీడ్ ఆడాడు, చాలా బాగా ఆడాడు. కానీ వీళ్ళందరూ నాకు ఇంకొక విషయం అర్థం కావట్లేదు, ఇప్పుడు తనూజనే తప్పంటున్నారు కదా, వీళ్ళందరూ ప్రతి మెట్టుకు సపోర్ట్ చేసి ప్రతి మెట్టుకు ఇట్లా పట్టట్లేదు అట్లా పెట్టు ఇది పెట్టు అది పెట్టు అని చెప్తున్నారు కదా, మరి ఫైనల్ మెట్టు దగ్గర ఎందుకు మీరు కవర్ చేయలేదు, ఎందుకు చెప్పలేదు, ఎందుకు చూడలేదు? ఇప్పుడు తనూజదే మొత్తం తప్పని అంటున్నారు, మిగిలిన మెట్లు మొత్తం పెడుతున్నప్పుడు సుమనన్న అది పెట్టట్లేదు అక్కడ పోయి పెట్టు, వేరే తీసుకురా, సుమనన్న ఇది చెయ్యి, సుమనన్న అది చెయ్యి, సుమ్ము ఇది చెయ్యి, స్వీట్ ఇది చెయ్యి, క్యూటీ ఇది చెయ్యి అని ఇన్ని చెప్తున్నారు కదా, మరి ఫైనల్ మెట్టుకు కూడా చెప్పొచ్చు కదా.
అక్కడ ఇంకా పట్టలేదు, పెట్టు, దాన్ని రివర్స్ చెయ్యి, జస్ట్ ఇప్పుడు డిమాండ్ వచ్చి చూపించాడు కదా, రివర్స్ చేస్తే ఈజీగా ఫిట్ అయిపోయింది. మరి అక్కడ ఎందుకు చెప్పలేదు? టైం ఉంది, సంచాలకు చెప్పినందుకు వెళ్ళిపోయాడు అని అంటే మిగిలిన మెట్లకు సంచాలకు చెప్పాడా? ఆమె అయిపోయింది అనుకొని చెప్పింది, కానీ మరి ఇప్పుడు చూసుకోవాలి కదా. సరే ఇప్పుడు సంచాలకుగా అక్కడ వెళ్ళు అనడం తప్పు, ఓకే. మరి మీరు మిగిలిన మెట్లకి ఎంత చెప్పిన వాళ్ళు ఫైనల్ మెట్టు ఎందుకు చూడలేదు, ఎందుకు చెప్పలేదు? ఒక్కరు కాదు కదా, ఒక్క డిమాండ్ మాత్రమే రీతుకు సపోర్ట్ చేశాడు. మిగిలిన హౌస్ మొత్తం ఇంతమంది ఇన్ని కళ్ళు అక్కడనే ఉన్నప్పుడు అదొక్కటి ఎందుకు చూడలేదు అనేది మీరు కామెంట్ చేయండి. రీతుకు ఓన్లీ డెమానే సపోర్ట్ చేశాడు. అక్కడ రీతు ఏడవడానికి కూడా కారణం నిజంగానే. సరే ఓకే, అమ్మాయి కూడా ఆడింది కదా, ఆ అమ్మాయిని కూడా గుర్తించాలి కదా, తను కూడా కెప్టెన్ అవ్వలేదు కదా. ఇంకొకటి సంజన గారు, మీకు ఎవరు సాక్రిఫైస్ చేసినా ఇమాన్యుయల్స్ చేసిన సాక్రిఫైస్తో పోలిస్తే మిగిలిన వాళ్ళది ఎవరికి మీకు కనపడదండి. చాలా చులకనగా మీకు టైం వచ్చినప్పుడు సందర్భాన్ని బట్టి హైలైట్ చేస్తే తప్పితే మిగిలిన సందర్భాలు మీకు మినిమం గుర్తుండదండి. ఇప్పుడు ఇది చిన్న తప్పే, ఇది ఇచ్చే ఇచ్చారంటే మరి ఆ రోజు నువ్వు టవర్ పెట్టినప్పుడు కూడా సుమన నాకు జస్ట్ కొంచెమే వంకరుంది, నీకు ఇవ్వచ్చు, నీకు ఇవ్వద్దు అని చెప్పి తనకి ఇవ్వచ్చు కదా, తన రేస్లో పెట్టచ్చు కదా. అదే నీ దాకా వస్తే ఒక మాట మాట్లాడుతావు, అవతల ఒక పర్సన్ ఉంటే ఒకలాగా మాట్లాడుతావు. అక్కడ అసలు సంజన గారు అనవసరంగా మాట్లాడినట్టు అనిపించింది. అందుకే రీతుకు బాధ అనిపించి తర్వాత మాట్లాడింది. అయితే మొత్తానికి సుమనన్న ఎఫర్ట్స్ మాత్రం చాలా చాలా బాగా పెట్టాడండి. ఇక్కడ కళ్యాణ్ కూడా అదే ప్రశ్నించాడు. ఇప్పుడు కళ్యాణ్ తనుజని ప్రశ్నిస్తున్నాడు కదా, మరి మిగిలిన మెట్లన్నిటికీ మాట్లాడినప్పుడు కళ్యాణ్ అక్కడ కూడా చూడొచ్చు కదా. ఇప్పుడు తనుజది తప్పు ఎంత ఉందో వీళ్ళది కూడా అంతే తప్పు ఉంది. ఎందుకంటే ప్రతి మెట్టుకు మీరు చూసి అక్కడ చాలా మంది పేర్లు నేను చెప్పాను కానీ అన్న ఇది పట్టట్లేదు, ఇది తీసుకెళ్ళి అక్కడ మార్చుకొని చెప్పినప్పుడు మరి ఇది కూడా చెప్పొచ్చు కదండి. మొత్తం ఒక పర్సన్ మీదనే హేట్ పెట్టుకోవద్దు కదా, ఒకటే పర్సన్ తప్పు చేసినట్టు తనుజనే తప్పు చేయొద్దు కదా. ఇదండి captaincy task. Next show start అయింది. ఇక్కడ నాకు సార్ ముందే చెప్పారు కదా, దివ్య తనుజ మధ్యన రైవల్రీ, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు దివ్యని సేవ్ చేయడానికి రీజనే ఈ రైవల్రీ. ఆల్రెడీ నిన్న దివ్య ఎలిమినేట్ దివ్య ఎలిమినేట్ అండి ఓట్ల ప్రకారము, ఆడియన్స్ మీ ఓటింగ్ ప్రకారం ఆమె ఎలిమినేట్ అయిపోయింది. కాకపోతే ఈ రైవల్రీ కోసమే ఆమెను సేవ్ చేసి ఉంచేశారు. ఆ అప్డేట్ కూడా మళ్ళీ నాకు తెలియగానే షార్ట్లో పెట్టానండి. ఏమైనా ఒక చిన్న changes one or two changes ఉంటే నేను షార్ట్స్ కూడా పెడుతూనే ఉంటాను. మీరు ఛానల్ ఫాలో అవుతూ మీకు అన్ని అప్డేట్స్ క్లియర్గా తెలుస్తాయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి. అయితే ఇక్కడ తనుజ చేసింది తప్ప దివ్య చేసింది తప్ప అని కొంత కొంతమంది హౌస్ మేట్స్ని అడిగాడు కదా భరణి గారు, మీకు తనుజ చేసిందే తప్పు అని క్లియర్గా కనపడుతుంది కదా. ఓకే, మీ టాపిక్ తెచ్చినందుకు మీకు ఫీల్ అయ్యారు, ఓకే మీరు అక్కడ చెప్పారు, మీ టాపిక్ తెచ్చినంత వరకు తప్పు అని చెప్పొచ్చు కదా. మొత్తంలో దివ్య తనుజదే తప్పు అని ఎలా చెప్తారండి? ఆ అమ్మాయి ఎన్ని మాటలు మాట్లాడింది, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, దిష్టి బొమ్మ, సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు ఏడుస్తావు, మనుషుల్ని వాడుకుంటావు, ఫేకు, ఇన్ని మాటలని నీకు ఇక్కడ ఎక్కడ మీద దివ్య కన తప్పుగా కనపడలేదండి. ఒక మనిషి మీదకి ఎలా వస్తుంది? నిజంగా చెప్తున్నా, అక్కడ డీమాన్ వాళ్ళు లేకపోతే కొట్టడానికి కూడా వస్తుందేమన్న ఒక ఒకనొక మూమెంట్లో అనిపించింది. ఇవన్నీ మీకు తప్పుగా కనపడలేదా భరణి గారు? మిమ్మల్ని తీసుకురావడం తప్పే, ఇద్దరిది తప్పే. నేను నిన్న ఎపిసోడ్లో కూడా చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీ ఆర్గ్యుమెంట్లో మీరు మీరు వాదించుకోండి. కాకపోతే మీ వా వాళ్ళిద్దరు వాదించుకునే విషయం మీ గురించి అవడం వల్ల మిమ్మల్ని తీసుకురావాల్సి వస్తుంది. కానీ ఈరోజు తనుజకు కూడా కొన్ని తప్పులు ఉన్నాయి, అవి నాకు సార్ చెప్పినవి చాలా మంచివండి, అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాట జారితే ఆట పడిపోతుంది. ఇంతకన్నా పెద్ద హింట్ ఏం కావాలండి? అంటే నువ్వు చెప్పాల్సిన పాయింట్ను ఇప్పుడు నువ్వు నాతో ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నావు కదమ్మా, ఎంత బాగా చెప్తున్నావు, ఇలానే చెప్పు అని అంటే అక్కడ అర్థమైంది కదా తనుజ. తనుజ తెలివైన అమ్మాయి, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, ఆట మార్చుకుంటుంది, తన సైడు ఉన్న ఆ రెండు మూడు తప్పులు కూడా మార్చుకుంటుంది, ఖచ్చితంగా సరి చేసుకుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక అమ్మాయి ముందుగా వస్తుంది, ఆడుతుంది, ఎక్కడ అమ్మాయి గెలుస్తుందేమో అని ఈమెకు ఆపోనెంట్గా బయట పెద్ద యుద్ధమే జరుగుతుందండి. నిజంగా చాలామందికి నచ్చట్లేదు ఆ అమ్మాయిని గెలి గెలవాలి, గెలవనివ్వాలి అనేది కూడా చాలామందికి నచ్చట్లేదు. అందుకే ఇంత ఛాన్స్ దొరికినా చాలామంది బురద జల్లాలని చూస్తున్నారు. ఇదే ప్లేస్లో ఎగ్జాంపుల్గా ఇప్పుడు తనూజ దివ్య ఉంది కదా, అదే తనూజ కళ్యాణ్ ఉన్నా, తనూజ ఇమ్మాన్యుయేల్ ఉన్నా అప్పుడు ఇలానే మాట్లాడతారండి. అప్పుడు ఇప్పుడు దివ్యని తప్పు, దివ్యదే కరెక్ట్గా అన్నట్టుగా ఇప్పుడు తనూజ తప్పు అంటున్నారు కదా. ఒక అబ్బాయి విషయంలో ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చి తనూజతో అలానే ఇప్పుడు దివ్య మాట్లాడినట్టే మాట్లాడితే కళ్యాణ్ది కరెక్ట్ అంటారా? ఇమాన్యుయల్ మాట్లాడితే ఇమాన్యుయల్ది కరెక్ట్ అంటారా? లేదు, ఒక అమ్మాయి విషయం అట్ట మాట్లాడతావు, అలా మీదకి ఎలా పోతావు, ఇలా మాట్లాడతారు కదా. అందుకే అండి ఇప్పుడు మీరు తనూజని హేట్రేజ్ చేయాలనుకుంటే గేమ్ వైజ్గా మీ ఇష్టం చేసుకోండి, కరెక్టే. కానీ మరి తప్పున్నా ఒప్పున్నా మొత్తం తనూజదే తప్పు అని కూడా అనొద్దు కదండి. ఆమె సైడ్ ఏది తప్పు ఉందో అది హైలైట్ చేయండి, కానీ ప్రతిదీ తప్పు అంటే మాత్రం ఆ అమ్మాయి కూడా ఆడాలి కదా. ఇదండి మొత్తానికి భరణి గారికి నాగబాబు గారు వచ్చి చాలా భారమే తగ్గించాడు. అసలు ఇంక భరణి గారు వాళ్ళ అమ్మ చెప్పిన మాటకు ఇక్కడ దివ్య ఏడుస్తుంది, కానీ ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ అమ్మాయి మొన్ననే వచ్చి చెప్పిపోయింది కదా. ఓకే, ఆయన ఒక పెద్ద పొజిషన్, నీకన్నా ఏజ్లో ఎక్కువ ఉన్నాడు, ఆయన స్థాయికన్నా నువ్వు విలువ ఇవ్వాలి కదా. మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు, ఆయన ముందర నువ్వు ఆ కాళ్ళు ఎలా చాపుకొని కూర్చొని మాట్లాడే విధానం కూడా నచ్చట్లేదు. ఇంకొకటి, ఒక ఇప్పుడు నువ్వు అన్న అన్న అని ఫీల్ అవుతున్నావు, మరి ఆ అన్నను నువ్వు అట్లా కమాండ్ చేస్తున్నావు నచ్చట్లేదు అని అంటున్నారు కదా, మరి నువ్వు అది తగ్గించుకోవచ్చు కదా. ఇంకా ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది? ఎంతసేపు నువ్వు ఫోకస్ అంతా తనుజ మీదనే పెట్టినావా? తనుజ గేమ్ ఎక్స్పోజ్ చేయడానికే వచ్చినావా? తనుజ మీద ఫోకస్ చేయడానికి వచ్చావా? నీకంటూ ఒక గేమ్ ఉంది కదా, నీ గేమ్ కూడా నువ్వు ఆడాలి కదా, తన గేమ్ను కూడా తను ఆడనివ్వాలి కదా. ఇప్పుడు ఈరోజు వెళ్ళిపోతున్నారు అని బాధపడుతున్నారు, నీ ఫ్యామిలీ కూడా అర్థం చేసుకోవట్లేదు అని అంటే మొన్న భరణి గారు కూతురే వచ్చి చెప్పింది కదా, ఆ రోజు కూడా నీకు అర్థం కాలేదు, ఈ రోజైనా అర్థమవుతుందా? ఇంకా రేపు చూద్దామండి ఆ విషయము. అయితే మొత్తానికి నాగబాబు గారు వచ్చి చెప్పారు కాబట్టి వీళ్ళెవ్వరు చెప్పినా మార్చుకొని భరణి గారు నాగబాబు గారు వచ్చి చెప్పుకుంటే మార్చుకుంటాడని అనిపిస్తుంది. ఆ చేంజెస్ కూడా కనపడుతున్నాయి. అయితే నిన్న వచ్చిన వారిలో ఎక్కువగా రిపీటెడ్గా పెట్టింది ఇద్దరిని ఇద్దరిని పెట్టారు, ఇమాన్యుయల్ అండ్ తనుజనే పెట్టారు. కానీ కళ్యాణ్ పడాలను టాప్ ఫైవ్లో పెట్టలేదనేది మాత్రం నిజంగా అస్సలు నచ్చలేదండి. అసలు మరి టాప్ ఫైవ్ కంటెస్టెంట్ కదా అండి, అసలు ఎంత అన్యాయం అనిపించింది అసలు. కళ్యాణ్ ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండే పర్సనే. ఇమ్మాన్యుయల్ తనుజని ఎలా రిపీటెడ్గా పెట్టారో కళ్యాణ్ కూడా అలానే పెట్టాల్సింది అనిపించింది. ఇక్కడైతే ఎందుకో నాకు కళ్యాణ్ పెట్టలేదు, అక్కడ చాలా తక్కువ చేశారన్నట్టు కూడా అనిపించిందండి. ఈ ఒపీనియన్ కరెక్టా కాదనేది కూడా మీరే కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఫైనల్గా రీతు డిమాన్కి కూడా గుర్తింపు దక్కుతుంది. వాళ్ళు కష్టపడి ఆడితే మాత్రం ఖచ్చితంగా ఈసారి టాప్ సిక్స్ ఉండే ఛాన్సెస్ వెరీ వెరీ హై అండి. సో వాళ్ళిద్దరికీ ఉండే ఛాన్స్ ఉంది, చూద్దాము. వాళ్ళ ఆట మీద డిపెండ్ అయి ఉంటుంది, బయట ఆడియన్స్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. అయితే కళ్యాణ్ ఫ్యామిలీ వచ్చి కూడా అలా నాన్న అసలు నేను ఏదో కూలి పని చేసుకుని అది చేసుకుని డ్రైవర్గా చేసుకుని ఒక మారుమూల ప్రాంతంలో బ్రతికినాను, అలాంటి నన్ను ఇంతమంది ఈరోజు చూసే విధంగా ఈ స్టేజ్ మీదకి తెచ్చిన నా కొడుకు గ్రేట్ సార్, వాడు ఏదైనా చేయగలుగుతాడు. అసలు వాడు ఉన్నాడు, వాడు ఏదో వాడు నుంచి ఏదో వస్తుందన్న ఆశ ఏ రోజు పెట్టుకోలేదు. కానీ ఈరోజు మేము ఒక ప్రౌడ్ ప్రౌడ్ అయ్యే మూమెంట్ తీసుకొచ్చాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, నువ్వు ఆట ఆడు నాన్న, ట్రోఫీ కాదు, నువ్వు ఆడిన తీరు ముఖ్యము, గెలవాలి, ఒకరిని ఎప్పుడు ఇబ్బంది పెట్టకు, ఒకరికి అన్యాయం చెయ్యకు అనే ఆ మాటలు ఎంతమందికి నచ్చాయనేది కూడా చెప్పండి. మొత్తానికి కళ్యాణ్ ఫ్యామిలీ కూడా వచ్చి మంచి హింట్స్ ఇచ్చారు. కాకపోతే హింట్స్ అంటే ఓకే, వాళ్ళ ప్రౌడ్ మూమెంట్ చూపించుకున్నారు. అంటే నా కొడుకు ఈ స్థాయికి మనం తెచ్చాడని ఆయన ముఖంలో ఆ వెలుగు, ఆ ఆనందమే కనపడుతుంది. ఒక తండ్రికి అంటారు సార్ కదా, కొడుకు ఎదిగినప్పుడే వస్తుంది ఆ ఆనందం అని, అది అది క్లియర్గా లక్ష్మణరావు గారిలో కనపడుతుందండి. చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ జబర్దస్త్ ఇమాన్యుయల్ గారి కోసం మాత్రం అవినాష్ ముక్క అవినాష్ వచ్చాడు. నేను సీజన్ ఫోర్ సీజన్ ఎయిట్కు మించి నువ్వు చేసావు, నేను చాలాసార్లు చెప్పాను అవినాష్ కన్నా, అవినాష్ కాదు కానీ ఇమాన్యుయల్ కామెడీ చాలా బాగుంది అని అని ఎన్నో ఎపిసోడ్లో చెప్పానండి. ఎందుకంటే ఇమాన్యుయల్ కామెడీని చాలామంది ఎంజాయ్ చేస్తారు, దానిలో నేను కూడా వన్ ఆఫ్ the person అండి. ఖచ్చితంగా నాకు ఇమాన్యుయల్ నచ్చుతుంది, ఆయన కామెడీ చాలా చాలా బాగా నచ్చుతుంది. ఆయన జస్ట్ సేఫ్లో ఆడుతున్నాడు, ఒక్క విషయమే నాకు ఇమాన్యుయల్ విషయంలో నచ్చదు, కానీ మిగిలిందంతా ఓకే అండి. నామినేషన్స్కి భయపడకురా, రారా, ఎందుకురా నువ్వు భయపడాలి, నిన్ను నువ్వు నవ్వించే కామెడీ చూసి మాకు ఇమ్యూనిటీ కావాలి కానీ నీకెందుకు ఇమ్యూనిటీ అని ఇంతకన్నా ఎవరి ఇంతకన్నా ఎవరు ఎవరు చెప్తారండి. ఇమ్యూనిటీ నీకు అవసరం లేదు, చూసి మాకు కావాలి, నవ్వడానికి ఇమ్యూనిటీ మాకు కావాలి అని చెప్తున్నాడు. నేను హౌస్లోకి వచ్చే ముందు నీకు ఒకటి చెప్పాను, నువ్వు ఎవరితో పెట్టుకుంటే ఎవరితో గేమ్ మూవ్ చేయాలనుకుంటావో అది చేస్తే నువ్వు ఖచ్చితంగా వెళ్తావు, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు అంటే అక్కడ క్లియర్గా ఏం చెప్తున్నాడు అంటే నువ్వు తనూజతో పెట్టుకో రైవెల్రీ. నాకెందుకో రేపు నామినేషన్స్లో వేస్తాడు అనిపిస్తుంది, ఇంకా స్టార్ట్ అయ్యేటట్టే ఉంది తనుజ వర్సెస్ ఇమాన్యుయల్. ఇన్ని రోజులు చూడండి, ఇకపై చూస్తామేమో అనిపిస్తుంది. ఎందుకంటే తను సేవ్ అయ్యేసరికి కొంచెం హోప్స్ వచ్చాయి, అది అవినాష్ చేతుల మీద సేవ్ చేశారు కదా.
ఖచ్చితంగా ఇంకా ఆపోనెంట్గా వెళ్ళడానికే ట్రై చేస్తాడు. మరి కళ్యాణ్ మాత్రము వెళ్తాడా, అసలు కళ్యాణ్ గేమింగ్ ఏంటనేది చూద్దాము. ఇప్పటి వరకు అయితే వాళ్ళ నాన్నగారు చెప్పినట్టుగానే కళ్యాణ్ గేమ్ ఉంది. ఒక్క ఇక్కడ ఫ్రెండ్షిప్ అనే తప్ప మిగిలిందంతా వాళ్ళ నాన్న చెప్పినట్టుగానే ఆడుతున్నాడు. ఎందుకంటే తను టీం తప్పించినా కూడా టీం కోసం ఆడుతున్నారు. ఆ నిజాయితీ తనలో కనపడుతుంది. అక్కడ తనకు అన్యాయం చేసినా కూడా బాధపడినా మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తున్నాడు. అన్నీ క్లియర్గా కనపడుతున్నాయి. ఇప్పుడు ముక్కు అవినాష్ ఇచ్చిన హింట్స్తోన ఇమాన్యుయల్ తనుజకు ఆపోనెంట్గా వెళ్తాడా, మళ్ళీ సేఫ్గానే ఆడతాడా అనేది మనం చూద్దాం. ఎందుకంటే వెళ్తాడు అనే ప్రతి అనే ప్రతిసారి తను సేఫ్గానే ఆడుతున్నాడు. ఎలా ఆడతాడు అనేది రేపు చూద్దాము. ఎక్కువగా పెట్టింది మాత్రం ఇమాన్యుయల్ అండ్ తనుజనే పెట్టారండి. కళ్యాణ్కి చాలా తక్కువ పెట్టారు. ఈవెన్ డిమాన్ కన్నా కళ్యాణ్కే తక్కువ పెట్టారు. నెక్స్ట్ దివ్యకు వచ్చి అందరికీ రివ్యూ చెప్తే నీ గేమ్ గురించి నేను చెప్తున్నాను, బాండింగ్స్ వద్దు, నీ గేమ్ని వాడు, నీ గేమ్ మీద మాత్రమే ఫోకస్ పెట్టు. నువ్వు హౌస్లో కొన్నిసార్లు అందరి సపోర్ట్ అవసరము, అందరితో ఉండు అంటే అక్కడ తనుజ కూడా హౌస్ మేటే, నువ్వు అది గుర్తించు అని చెప్తున్నాడు. నీ గేమ్ నువ్వు ఆడు, నీ గేమ్ ఆడు, ఇంకొకటి బాండింగ్స్ వల్ల నీ గేమ్ పోతుంది, నీదే బ్యాడ్గా పోతుందని ఇంతకన్నా క్లియర్గా చెప్పారు. దివ్యకు ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, తెలివైన అమ్మాయి ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. ఇకపై తప్పులు సరి చేసుకుంటుంది. తనుజకు రైవలరీగా వెళ్తుందా, మరి ఏ పాయింట్స్ పెడుతుంది అనేది చూద్దాము. ఈరోజు జరిగిన అప్డేట్స్ అన్నీ ఇవ్వండి. మరో అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాం కలుద్దాము. మంచి మంచి అప్డేట్స్తోని ఈరోజు ఎపిసోడ్ ఉందంట, అది కూడా మరో వీడియోలో అప్డేట్ చేస్తానని. ఇప్పటికైనా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్.